హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel షెఫియోన్ షేక్. ఇంకా ఈరోజు వేడివేడి అన్నంలోకి, దోశలోకి, ఇడ్లీలోకి ఎంతో కమ్మనైన బీరకాయ పచ్చడి చేసుకుందామా. స్టవ్ వెలిగించి కడాయి అయితే పెట్టేసుకున్నాను. ఒక టీ గ్లాస్ పల్లీలు వేసి కలుపుకుంటూ దోరగా అయితే ఫ్రై చేసుకుంటాను. ఇంకా ఇవి దోరగా ఫ్రై అయిన తర్వాత కలిపేసుకునేసి మిక్సీ జార్లోకి అయితే వేసుకుంటాను. ఇంకొక కడాయి పెట్టేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక ఇరవై పచ్చిమిర్చి వేసుకొని కలుపుకుంటూ దోరగా అయితే ఫ్రై చేసుకుంటానండి. ఎండుమిర్చితో కానీ చేసుకోవచ్చు సేమ్ ప్రాసెస్లోనే. అవి దోరగా ఫ్రై అయిన తర్వాత కలిపేసుకునేసి అవి కానీ మిక్సీ జార్లోకి అయితే వేసుకుంటానండి. వేసుకున్న తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు ఒక అర కేజీ వేసుకుని ఒక స్పూన్ కల్లుప్పు అయితే వేసుకుంటానండి. తర్వాత ఒక స్పూన్ పసుపు వేసి చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే వేసుకుంటానండి. చింతపండు వేసిన తర్వాత బాగా కలిపేసుకుంటానండి. కలిపిన తర్వాత అయితే మూత పెట్టేసి అయితే ఒక పది నిమిషాలు మగ్గించుకుంటానండి, బీరకాయ ముక్క మగ్గేదాకా. ఇంకా మూత అయితే పెట్టేసుకుందాం. మగ్గిన తర్వాత చూద్దాం. బాగా మగ్గిపోయినాయండి. కలిపేసుకునేసి చల్లార్చుకుందాం. చాలా కమ్మగా ఉంటుందండి వేడివేడి అన్నంలో. ఇంకా మిక్సీ జార్లో అయితే వేయించుకున్న మిశ్రమం అంతా వేసుకున్నాను కదండి. ఒక ఇరవై వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకున్నాను. ఇంకా మగ్గించుకున్న మిశ్రమం కొద్దిగా చల్లారింది. ఆ మిశ్రమం అంతా అయితే వేస్తున్నాను. వేసిన తర్వాత మూత పెట్టేసి అయితే స్మూత్గా అయితే మిక్సీ పట్టేద్దాం. మిక్సీ పట్టిన తర్వాత అయితే కలుపుకుందాం. ఇంకా తాలింపు కోసం అయితే కడాయి పెట్టేసుకునేసి ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి కరిగిన తర్వాత అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, ఒక రెండు ఎండుమిర్చి, నాలుగు రెమ్మల కరివేపాకు కానీ వేసుకుంటానండి. ఇంకా దాంట్లోకి ఒక అర స్పూన్ ఇంగువ కానీ వేసుకుందాం. ఇంగువ వేసిన తర్వాత కలిపేకుంటూ తాలింపుని దోరగా ఫ్రై చేసుకుందాం.
తాలింపు మాత్రం దోరగా ఫ్రై అయిపోయింది. ఇంకా పచ్చళ్ళలోకి అయితే వేసుకుందాం. వేడివేడి అన్నంలోకి కమ్మగానైనా బీరకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇంకా మేమైతే వడ్డించుకొని తినేస్తామండి. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. రోట్లో నూరితే ఇంకా చాలా కమ్మగా ఉంటుంది. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.